మంత్రి సీతక్క జన్మదిన వేడుకలను మంగళవారం హన్మకొండ బాలసముద్రంలోని మల్లికాంబ మనోవికాస కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. సీతక్క ఉద్యమ సహచరులు దంపతులు కంకణాల విజయ సంతోష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి బొల్లారపు సదయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్రంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు అన్నదానం చేసి పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా సదయ్య మాట్లాడుతూ సీతక్క ఉద్యమ ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం, ప్రజాసేవ తదితర అంశాలను మరోమారు వివరించారు. ఉద్యమంలో ముందుండి నడిచి పేదల కోసం భూస్వాములపై పోరాడిన సీతక్క ప్రస్తుతం రాజ్యాంగబద్ధంగా పదవులు పొంది ప్రజల మద్దతుతో మంత్రిగా ఎదిగి ప్రజాసేవకు అంకితమయ్యారని కొనియాడారు. రానున్న రోజుల్లో సీతక్క మరిన్ని ఉన్నత స్థాయి శిఖరాలు అధిరోహించాలని, పేదల పక్షాన పోరాడుతూ ఉండాలని, వారి అభివృద్ధి సంక్షేమానికి నిరంతరం సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమ నిర్వాహకులు కంకణాల విజయ సంతోష్ దంపతులు మాట్లాడుతూ సీతక్క అనుక్షణం పేదల పక్షపాతిగా ఆలోచిస్తూ తను ఎన్ని పదవులు అధిరోహించినా నాటి నుంచి నేటి వరకు తనతో నడిచిన ఏ ఒక్కరిని మర్చిపోకుండా పేరు పేరున గుర్తుంచుకుంటుందని తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని మంచి అవకాశాలు సీతక్కకు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు ఊటుకూరు సాయిరాం, కొత్తపల్లి మాజీ సర్పంచ్ కొమ్ము కుమారస్వామి, ఐనవోలు దేవస్థానం మాజీ పాలక మండలి సభ్యులు జక్కుల రాజు యాదవ్, కుటుంబ సభ్యులు సిహెచ్ కృష్ణ ప్రసన్న, సృజన, చిన్నారి తక్ష్వి, కంకణాల శ్రీజిత, మానిని, మల్లికాంబ మనోవికాస కేంద్రం నిర్వాహకురాలు రామలీల తదితరులు పాల్గొన్నారు.